Hello all, welcome to our channel. ఈరోజు మనము ఈ వీడియోలో మిగిలిపోయిన అన్నంతో బొరుగులు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మేము పెట్టిన వీడియోస్ మీకు వెంటనే నోటిఫికేషన్ వచ్చేస్తుంది.
హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. ఈరోజు నేను అన్నం బియ్యంతో స్నాక్స్ చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటాయి, ఈజీగా చేసుకోవచ్చు. ఇది మిగిలిన అన్నంతోనే అని కాదండి, అదే పనిగా అన్నమైనా చేసుకొని ఆరబెట్టుకోవచ్చు. ఇప్పుడు ఎండాకాలం కదా, ఆరిపోతుంది తొందరగా. అయితే అదే పనిగా మనం అన్నం చేసుకోవాలంటే ఈ బొరుగుల కోసము అన్నానికన్నా కొంచెం ఎసురు తక్కువ పెట్టుకోవాలి. అప్పుడు పొడి పొడిగా వస్తుంది అనమాట, ముద్దగా లేకుండా బాగుంటుంది. మిగిలిన అన్నాన్ని ఆరబోసుకోవాలంటే అది కొంచెం ముద్ద ముద్ద ఉంటుంది కదా, ముద్ద ముద్ద ఉండకుండా పొడి పొడిగా ఉండాలంటే అన్నం ఒకరోజు ఫ్రిడ్జ్లో పెట్టేసి మరుసటి రోజు ఆరబెట్టుకుంటే బిరుసు అవుతుంది, అన్నము పొడి పొడిగా వస్తుంది. అలా ఆరబెట్టుకోవాలి. ఇవి చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటాయి. ఇవి కొంచెం తిన్నా, చిన్న కప్పు తిన్నా కూడా కడుపు నిండుతుంది అనమాట. బొరుగులా కాదు, పెద్ద బౌళ్ళు అంత తిన్ తినాలనేం లేదు, అంత కప్పుతో తిన్నా కూడా కడుపు నిండిపోతుంది అనమాట. ఇలా బియ్యం బొరుగులు చేయడం చాలామందికి తెలుసు. కాకపోతే నేను ఎలా ఈజీగా చేస్తానో చూపిస్తాను. కొంతమంది బట్టీలో వేయించుకుని తెస్తారు. అక్కడికి ఒకరు తీసుకువెళ్ళాలి, ఇసుకలో వేయిస్తారు, మరలా మనం బాగు చేసుకోవాలి, మరలా డబ్బులు దండగా, పని ఎక్కువ. ఇలా నూనెలో వేయించుకుంటే ఈజీగా అయిపోతుంది. మీరు నూనె ఎక్కువ అవుతుందేమో అనుకోవచ్చు, ఆ మాత్రం నూనె తిరువాతకు ఎలానూ వేస్తాం కదా. ఇలా చేసుకుంటే ఈజీగా టేస్టీగా ఉంటాయి. చూడండి మరి. అన్నం మిగిలిందా ఇలా ఆరబెట్టుకోండి. ఎక్కడ ఎండ వస్తే అక్కడ పెట్టుకోండి, బాగా ఆరిపోతుంది. ఇక ఈ ఎండాకాలము ఫ్యాన్ గాలికే ఆరిపోతుందండి. ఇట్లా బాగా పొడి పొడిగా ఆరబోసుకోవాలి. చూడండి, అన్నం ఎండిపోయి బియ్యంలాగా అయిపోయింది, పొడి పొడిగా అవుతుంది. బాగా ఎండబెట్టేటి ఆ పిండి ఆ పిండి చేస్తుంటే ఎన్నైనాయి చూడండి. అన్నీ ఒకసారి ఎప్పుడైనా మనం వేయించుకోవాలనుకున్నప్పుడు, మనకు ఓపుకున్నప్పుడు ఇట్లా మళ్ళీ ఒక్కసారి ఎండకు పెట్టుకొని అన్నీ మళ్ళీ వేయించుకుంటే బాగా వస్తాయి, బాగా పొంగుతాయి. నూనె కాగింది చూద్దాం, వేగిందేమో చూద్దాం. కాగిందేమో నూనె. నూనె బాగా కాగింది. బాగా కాగిన తర్వాతే ఇట్లా పెట్టాలి, వేయించాలి.
ఆయిల్లోనే పోసేయకూడదు, పోసేస్తే మనం తీసుకునేది కష్టం అన్నమాట, చాలా సేపు పడుతుంది. ఇలా అయితే ఒకేసారి వచ్చేస్తాయి. చూడండి ఒకేసారి వచ్చేసినాయి. లేకుంటే కొంచెం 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 తీసుకుంటా ఉండాల్సి వస్తుంది. చూడండి ఎంత బాగా పొంగినాయో. బాగా నూనె ఉడికించి వేసేయాలి. ఈజీగా అయిపోతాయి, చేసినట్లే ఉండవు. ఇలా అన్నీ వేయించుకోవాలి. నూనె కూడా ఎక్కువ ఏం పీల్చుకోవు. ఇట్లా అన్నీ పైకి వస్తూనే తీసుకోవాలి. బొరుగులన్నీ వేగినాయండి. ఇప్పుడు పల్లీలు వేసుకుందాం. ఇవన్నీ కొలత ఏం లేదు, మనకి ఎన్ని కావాలంటే ఎన్ని వేసుకోవచ్చు. మనం తినేదాన్ని బట్టి కొందరు ఎక్కువ తింటారు, కొందరు తక్కువ తింటారు కదా, మనం తినేదాన్ని బట్టి వేసుకోవచ్చు. ఈ రంధ్రాల గిన్నెలో వేయించేదానా అన్నీ ఒకే రకంగా వేగుతాయండి. మనం పెనంలో నూనెలోనే వేసామనుకోండి, కొంచెం కొంచెం తీసినప్పుడు ఫస్ట్ ఒకటి బాగుంటాయి, లాస్ట్ అన్నీ మాడిపోతాయి. ఇవైతే ఒకటేసారి వస్తాయి. పల్లీలు చిట్చిట అనేది ఆగిపోతే ఏగినాయని లెక్క. వేగాయి, ఇంకా ఎర్రగైనాయి, తీద్దాం. ఇవి తొందరగా తీయాలి, తొందరగా వేగుతాయి.
కొంచెం ఈ పప్పులు వేగినాయి. ఇప్పుడు కరివేపాకు, నేను ఎండు కరివేపాకు వేస్తున్నాను. పచ్చిదైతే ఎక్కువసేపు వేయించాలి, చిట్చిటా అని మనకు చిట్టుతుంది. ఇదైతే మనకు చిట్టదు, తొందరగా వేగిపోతుంది. ఒకవేళ పచ్చిగా ఉందనుకోండి, మనం నిలువ పెట్టుకోవడానికి కూడా బాగుంటుంది కదా పచ్చిగా ఉంటే. అట్లా వేయించితే అయిపోతుంది. ఆకులలో ఉంటుంది, ఇట్లా బాగానే ఉంచేయాలి. ఇంకొంచెం వేద్దాం కరివేపాకు. తొందర తీసేయాలండి, నూనె ఉరిగేసరికి మళ్ళీ అవి ఎర్రగా అయిపోతాయి. ఇంట్లో నూనె ఉంటుంది కదా, నిదానం ఉరుగుతుంటుంది కదా, అవి ఎర్రగా అయిపోతాయి, తొందర తీసేయాలి. ఎండు కరివేపాకు కదా. రెండు గడ్డలు ఎల్లిపాయలు, మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకుంటే లేదు, వేసుకోకుండా పర్వాలేదు. కాకపోతే వేస్తే బాగుంటుంది టేస్ట్, ఆరోగ్యానికి కూడా మంచిది. మిక్సీలో వేయకూడదు, ఇట్లా రోట్లో వేసి దంచుకోవాలి. మిక్సీలో పేస్ట్ అవుతుంది అనమాట, బాగుండదు. ఇట్లా చెక్క ముక్క దంచుకోవాలి, బాగుంటుంది. రెండు స్పూన్లు కారం తీసుకున్నాను, ఒకటి బావు స్పూన్ ఉప్పు తీసుకున్నాను. అంతా కలుపుదాం ఇట్లా. అంత ఈక్వల్గా ఉంటే అంత ఈక్వల్గా కలుస్తుంది. నాట ఒకసాట ఉప్పు ఒకసాట కారం అట్లా లేకుండా అంత ఇట్లా కలిపేస్తే బాగుంటుంది. కొంచెం పసుపు తెస్తాను. నేను అంత కలిపినాను, అంత ఇలా వేద్దాం. మీరు మీ టేస్ట్ని బట్టి ఉప్పు కారాలు వేసుకోండి. ఇలా పచ్చిదే వేయాలి. ఎల్లిపాయ ఇది చెక్క ముక్క దంచాం కదా, అలా పచ్చిదే వేసుకోవాలన్నమాట. అంతా బాగా కలుపుకోవాలి. ఇలా కాలుతున్నాయండి, అందుకు గరిటతో కలుపుతున్నాను.
గుమగుమ అంటున్నదండి, బాగా మంచి సువాసన ఉంది. ఎప్పుడప్పుడు తినాలా అనిపిస్తుంది. మార్వాడీలు బూందీ చేస్తారు చూడండి, అట్లా స్మెల్ వస్తుంది మంచిగా. చాలా టేస్టీగా ఉన్నాయి. ఇది ఒక టేస్ట్ బాగుంటాయి. ఒక కప్పు తిన్నా చాలు కడుపు నిండిపోతుంది. ఎల్లిపాయ టేస్ట్ బాగా తెలుసు, ఎల్లిపాయ వాసన మళ్ళీ వస్తుందండి. టేస్ట్ కూడా అట్లే ఉంటుంది. రెడీ అయిందండి. ఇంతే, ఎంత ఈజీనా చూడండి. ఇది ఒక స్నాక్ అయిపోయింది మనకు, అన్నం వేస్ట్ కాకుండా ఇది ఒక స్నాక్ అయింది. మనకు కావాలంటే ఒకవేళ మనకు అన్నం మిగలదు ఇట్లా అనుకుంటే అన్నమైన ఉడికించి బిరుసుగా తీసుకుని ఇట్లా చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి, బాగుంటాయి. మేము అన్నం ఉడికించి కూడా చేస్తాం అట్లా, అన్నం మిగలాలని ఏం లేదు. చాలా బాగుంటాయి కూడా టేస్ట్. ఒక కప్పు తింటే చాలు కడుపు నిండిపోతాయి. సాయంత్రం స్నాక్స్ చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా ట్రై చేయండి.